హైలైట్ ఉంది బార్డర్ చూడండి ఎంత బాగుందో చూడండి. దీని బ్లౌజ్ చూపిస్తా చూడండి.
ఏం శారీస్ ఇవి?
చూడండి ఎంత బాగున్నాయో.
మహేశ్వరి సిల్క్.
మహేశ్వరి సిల్క్ శారీస్. దీంతో కలర్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి, కలర్స్ మన దగ్గర.
నువ్వు రిటర్న్ పెట్టినావు, అది కిందికి పెట్టు. డాల్ పైకి కిందికి ఉన్నాయి.
ఓకే చూడండి, ఇట్లా మహేశ్వరి సిల్క్ శారీస్ పేరు.
చూడండి, బ్లాక్ రెడ్ కాంబినేషన్ చూడండి.
బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ఇచ్చి బ్లాక్ వచ్చి ఆకు మోడల్ వచ్చింది లీవ్స్
మధ్యలో మధ్యలో డాల్ వచ్చినాయి కూడా చూడండి. మధ్యలో మధ్యలో బొమ్మలు వచ్చినాయి, మీకు కనిపించట్లేదు నీట్గా, దగ్గర నుంచి చూపిస్తా చూడు.
మధ్యలో చూపిస్తే చూడండి.
ఇగో ఇట్లా ఇట్లా వస్తున్నాయి చూడండి డిజైన్లు, అది అక్కడక్కడ వస్తున్నాయి.
చాలా బాగుంది కలెక్షన్. ప్యూర్ ఇది కాటన్ కాదు, మామూలు శారీ లాగే ఉంది చూడండి. కట్టుకుంటే చూడండి ఇంత వెడల్పు కూడా ఉంది, పన్నా ఉంది శారీకి బాగానే. బ్లౌజ్ కూడా మీటర్ మీద వస్తుంది. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాం చూడండి.
1080.
1000 అనేది free shipping, all India courier. చూడండి బ్లాక్ బ్లౌజ్ వచ్చేసింది, బ్లాక్ బ్లౌజ్
ఈ శారీస్ మాత్రం సింగిల్ పీస్ ఎన్ని కావాలో ఈ కలర్స్.
సింగిల్ పీస్ ఉన్నాయి మన దగ్గర. ఎన్నైనా కావాలి, 100 కావాలంటే 100 ఉన్నాయి మన దగ్గర స్టాక్ ఖర్చుకున్నాయి. ఇంకా మీకు సింగిల్ పీస్ చూపిస్తున్నాను మీకు వీడియోకి
ఎన్ని చూపించినా కలర్స్ అయితే ఇవే వస్తుంది, ఇదే డిజైన్ అంతా ఇదే, ఎంత ఎటు మార్పు ఏమి ఉండదు.
చూడండి. నిజంగా ఎంత బాగుందో, వైట్ మీద బ్లాక్ అట్లా ఎంత బాగుందో చూడండి. రెడ్ మీద వచ్చింది కాబట్టి ఏవైనా మనకు కలర్ కాంబినేషన్ చాలా బాగుంటాయి చూడండి. నేను వేసుకొని చూపిస్తాను చూడండి. ఆల్ ఇండియా కొరియర్ పంపిస్తాము చూడండి. ఇట్లా ఉంటుంది సారీ. బార్డర్ వచ్చి స్మాల్ బార్డర్ వచ్చేసింది చూడండి, చిన్న బార్డర్ ఎంత బాగుందో చూడండి. కట్టుకుంటే ఆఫీస్ వేర్ కానీ పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది.
నీట్ కూడా ఫినిషింగ్ కూడా, ఆ బార్డర్ కూడా చూడండి చాలా నీట్గా ఫినిషింగ్ చూడండి. గోల్డ్ థ్రెడ్ చిన్న చిన్న ఫ్లవర్స్తో చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడ కూడా ఏ పోగు కూడా పోలేదు, నీట్గా వచ్చేసింది.
చూడండి దగ్గర చూపిస్తాను వీడియో చూడండి. ఆఫీస్ వేర్కైనా పార్టీ వేర్కైనా చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే బుక్ చేసుకోండి, స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాము. ఆల్ ఇండియా కొరియర్ ఎక్కడికైనా చేస్తాము.
1080 all India courier free shipping ఎక్కడికైనా.
1008 rupees all India courier.
Screen పై నెంబర్ ఇస్తాము, ఓన్లీ వాట్సాప్ మెసేజే, phone calls attend లేదు.
Phone call చేసి disturb చేయొద్దు మమ్మల్ని అసలు.
చీర ఓపెన్ చేయమంటున్నారు కానీ చేసిన తర్వాత మళ్ళీ ఎవరు తీసుకోవట్లేదు, మిస్టేక్ అయితే ఏమి ఉండట్లేదు. ఒకవేళ శారీ మీ చేతికి వచ్చినా కూడా మీ చేతికి వచ్చినప్పుడే వీడియో చేసి వీడియో పెడితేనే మాకు ఏదైనా మిస్టేక్ ఉంటే మేము ప్రాబ్లం క్లియర్ చేసుకుంటాము.
చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది పైన వేసుకుని చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడండి. ఇట్లా ఉంది సారీ మొత్తం.
ఇప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని రేపు ఎల్లుండి శారీ ఉందా అంటే కూడా మనమైతే తీసుకురాలేమండి. కావాలన్న అయితే త్వరగా బుక్ చేస్తాం.
త్వరపడండి, త్వరగా బుక్ చేసుకోండి.
తక్కువ రేటుకే, రీజనబుల్ రేటే, మంచి క్వాలిటీ ఇస్తున్నాం మనము.
ట్రెండింగ్ మోడలే మన దగ్గర ఉండేటి సారీస్ మొత్తం కూడా.
చూడండి
చూడండి ఎంత బాగుందో చూడండి.
చూడండి.
ఆల్ ఇండియా కొరియర్ చేస్తాం చూడండి. త్వరగా పడండి, త్వరగా బుక్ చేసుకోండి. ఆషాఢ మాసం బోనాల పండుగ స్పెషల్గా సారీస్ తెచ్చాం. కొత్త కలెక్షన్, కొత్త సారీస్ ఉన్నాయి మన దగ్గర. ఏదైనా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ మాత్రమే. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.